హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్ ఏపూరు గ్రామంలో శ్రీ సీతారామ దాసాంజనేయ డెబ్బై నాలుగవ హనుమాన్ జయంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. హనుమాన్ జంక్షన్ నూజివీడు రైల్వే ఫ్లైఓవర్ వద్ద శ్రీ సీతారామ దాసాంజనేయ స్వామి వారి ఆలయ సన్నిధిలో డెబ్బై నాలుగవ హనుమాన్ జయంతి మహోత్సవముల ముగింపు సందర్భంగా దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా విజయం సాధించిన చింతమనేని ప్రభాకర్, జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ కార్యదర్శి డాక్టర్ ఘంటసాల వెంకటలక్ష్మి ఆలయానికి విచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. పల్నాటి సత్యనారాయణ, చోడే వెంకయ్య కుటుంబ సభ్యులు చింతమనేని ప్రభాకర్కి అభినందనలు తెలియచేసి వారిని సత్కరించారు. అనంతరం స్వామివారి సన్నిధిలో ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
జై శ్రీరామ్.
ఏంట్రా? అరే, నీకు సంబంధం లేని పని చేస్తున్నావు ఏంట్రా సాయి?
భక్తమాతలకు విజ్ఞప్తి, మన నూజివీడు రైల్వే గేట్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ సీతారామ దాసాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద డెబ్బై నాలుగో హనుమాన్ జయంతి వేడుకలు పురస్కరించుకుని అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు తామెల్లరూ ఈ కార్యక్రమాన్ని
ఆ. అమ్మా, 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 ఇటు. దివ్యత.
కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులు తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా.